ఇటు చూడండి, వాడికి నీళ్ళు పోయడానికి ఎన్ని తిప్పలు పడుతున్నాడు. కాలుతున్నాయా నీళ్ళు? ఎవరు పడ్డది? చెరమ్మ నీళ్ళు పోసుకున్నావు నువ్వు? అబ్బో, నా చెరిపండు నీళ్ళు పోసుకుంది. ఇదిగోండి, మీకా నీళ్ళు పోసుకుంది. చిన్ని తల్లి నీళ్ళు పోసుకున్నాడు. అడుగు ఐస్ క్రీమ్ గాడికి పోస్తున్నాడు. ఇప్పుడు వీడికి వీడికి పోయాలి. ఇంకా బిల్లిగాడు నీళ్ళు పోసుకుంటాడు. తడిచేసరికల్లా సైలెంట్గా పడుకున్నాయి చూడండి. ఇవాళ వాళ్ళ అక్కతో అందరు కలిసి రాఖీ కట్టించుకుంటారు. మీరు చూడండి అలా చూస్తున్నాడు. ఏం చేరపండు, చలి పడుతుందా? వీటికి అయితే కొంచెం ఆడడం కష్టంగానే ఉంటుంది. ఏందిరా?